హాయ్, నమస్తే, welcome to Manamtv. ఇప్పుడు మనం Hyderabad integrated command control centre వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అటు సినీ ప్రముఖులు అయితే కలవనున్నట్టు తెలుస్తోంది. ఏదైతే చిరంజీవి, నాగార్జున, దిల్ రాజు, అల్లు అరవింద్, వెంకటేషు తదితర పెద్ద హీరో బాలకృష్ణ కూడా వస్తున్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. అయితే ఇప్పటికే సినీ పెద్దలందరూ ఈ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్కి అయితే చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరిన తర్వాత సమావేశం అయితే మొదలు కానుందని తెలుస్తుంది. అయితే ఈ సమావేశంలో ప్రధానంగా ఏ అంశాలపై చర్చిస్తారు అనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇటీవల రేవంత్ రెడ్డికి సినీ పరిశ్రమలో అల్లు అర్జున్కి ఏదైతే వివాదాలు తలెత్తడం, ఆ తర్వాత చర్చలకు రావడం అనేది పెద్ద ఎత్తున బెనిఫిట్ షోలు ఇప్పటికే రద్దు చేయడంతో దానిపై చర్చించే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. సంక్రాంతికి ఏదైతే ఉందో భారీ సినిమాలు అయితే రావడం జరుగుతుంది. దానిపై బెనిఫిట్ షోలకు టికెట్ల పెంపు కానీ దీనిపై చర్చించే అవకాశం ఉంది. ఏదైతే చిన్న తరహా సినిమాలు ఉన్నాయో తెలంగాణ నేటివిటీ తగ్గ సినిమాల ప్రోత్సాహం గురించి కానీ, హైదరాబాద్లో సినీ పరిశ్రమకు అభివృద్ధికి ఏ రకంగా చేయాలనేది కానీ పూర్తిగా చర్చించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అటు దిల్ రాజు కోఆర్డినేషన్లో సినీ పెద్దలు అయితే జరుగుతుంది. ఇప్పటికే దిల్ రాజుకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కింద తెలంగాణలో ప్రకటించడం అయితే జరిగింది. ఆయన ఆధ్వర్యంలో నిన్న ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన ఉందో దానికి సంబంధించి అల్లు అరవింద్కు కోటి రూపాయలు, నిర్మాత 50 లక్షలు, డైరెక్టర్ 50 లక్షలు కూడా 2 కోట్ల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. దిల్ రాజు రేవంత్ రెడ్డికి మధ్య రాయబారిగా ఉండి బెనిఫిట్ షోలను తిరిగి పునరుద్ధరించే విధంగా ప్రయత్నాలు చేస్తారు అన్నట్టు ప్రధాన చర్చ అదే అన్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. చర్చ అయితే మొదలు కానుంది. మరి కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే కమాండ్ కంట్రోల్ రూమ్కి చేరుకొని ఉన్నారు. సినీ పెద్దలు ఇప్పటికే కొంతమంది నాగార్జున, చిరంజీవి చేరుకున్నట్లయితే సమాచారం అందుతుంది. అయితే దీనిపై ఏ చర్చ అయితే సర్వత్రా ఆసక్తి నెలకొంది. రేపు సంక్రాంతికి రానున్న రోజుల్లో భారీ బడ్జెట్ సినిమాలు అయితే రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. అటు గేమ్ చేంజర్ కానీ అటు వెంకటేష్ సినిమా కానీ రానున్నట్టుగా సమాచారం అందుతుంది. ఏదైతే భారీ బడ్జెట్ సినిమాలు ఉన్నాయో దానికి ఖచ్చితంగా టికెట్ల పెంపు అనేది తప్పనిసరి అవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే సినిమా థియేటర్లోకి వచ్చిన సినిమా ఎక్కువ రోజులు ఆడే పరిస్థితి అయితే లేదు. అందుకే బెనిఫిట్ షోల ద్వారా ముందే రాయితీలు రాబట్టాలని సినీ పెద్దలందరూ ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. దీనిపై పూర్తిగా ఇటీవల రేవంత్ రెడ్డి బెనిఫిట్ షోలపై తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఆ బెనిఫిట్ షోలు బంద్ చేయాలి, బెనిఫిట్ షోలకు పర్మిషన్ అనేది లేదని కరాఖండిగా చెప్పడం జరిగింది. దానిపై ప్రధానంగా సినీ పెద్దలందరూ చర్చించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కొన్ని సినిమాలకు అవకాశం ఇవ్వాలని, బెనిఫిట్ షోలు లేకపోతే తమకు భారీగా నష్టం వాటిల్లుతుందని అయితే వారు చర్చిస్తున్నట్లు సమాచారం అయితే అందుతుంది.